నగరంలో పెరుగుతున్న జనాభా, పెరుగుతున్న ఏరియా దృష్టిలో పెట్టుకుని కార్పొరేషన్ పరిధిలో శానిటేషన్కు సంబంధించి అధునాతన పరికరాలను సమకూర్చుతున్నామని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన 15వ ఆర్థిక సంఘం నిధులు 46 లక్షల రూపాయలతో కొనుగోలు చేసిన chain JCB MLA Badeti Radhakrishnaiah, mayor Nurjahan Pedababu చేతుల మీదుగా గురువారం ఉదయం వెహికల్ షెడ్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణయ్య మాట్లాడుతూ ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో శానిటేషన్ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేస్తున్నామన్నారు. అందులో భాగంగా చైన్ జేసీబీ కొనుగోలు చేయడం జరిగిందన్నారు. నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ నూతనంగా కొనుగోలు చేసిన చైన్ జేసీబీ నగరపాలక సంస్థలో శానిటేషన్ పనులకు చాలా ఉపయోగమన్నారు. శాసనసభ్యులు బడేటి చంటి సహకారంతో ఇప్పటికే ఏలూరు నగరపాలక సంస్థలో శానిటేషన్ ప్రక్షాళన మొదలైందని అన్నారు. 15వ ఆర్థిక సంఘం నిధులు సుమారుగా 3 కోట్ల రూపాయలతో 9 ట్రాక్టర్లు, mini compactor, dumper bins, push carts మొదలగునవి కొనుగోలు చేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా ఇరుకు రోడ్లలో చెత్తను సేకరించడానికి 25 క్లాప్ వెహికల్స్ విధులు నిర్వహిస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో AMC chairman Mamillapalli Parthasarathi, commissioner A Bhanupratap, మాజీ డిప్యూటీ మేయర్ కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, జిన్నూరు కనక నరసింహారావు, దేవరకొండ శ్రీనివాసరావు, కర్రి శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, ఉత్సల సుజాత సన్ని తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఇంజిన్ అంతా వస్తుంది.
వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది.
మీకు
3 టన్.
మనకి చాలా చాలా వాళ్ళు సన్న సన్న సందులు
సందులోకి ఒక 3-4 అడుగులు సందు ఉంటే ఆ సందులోకి వెళ్ళిపోద్దండి. ఇది అడుగు ఇంత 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 డ్రైన్ లో కూడా తెలుస్తుంది.
అదే స్టార్టింగ్ దాని తర్వాత లేదు, దాని లోపల లేదు.
నాకు అది కాదు కావాలి. డ్రైన్ లోపలికి మీరు ఈ తొండం వెళ్ళినప్పుడు డ్రైన్ మొత్తం ఎట్లా క్లీన్ చేస్తారు?
సైడ్కి వచ్చి
పని బాగా ఎక్కువ చేస్తారు.
నీకేం చెప్తే
150 HP
పొద్దున వాయిస్ ఇవ్వడానికి నువ్వు పని చేస్తావు, దీన్ని నీతో కొట్టేస్తే.
Okay sir, thank you.
సీసా అయితే వచ్చి పని చేస్తావు.
ఏం కొట్టడు అన్నది?
వచ్చిందా?
మీకు ఇది
చంద్రశేఖర్ గారికి కొబ్బరికాయ కన్నా ఉంది.
అసలు పూజ చేస్తున్నారు దీన్ని.
రెడీ అయిపోయిందా? ఇదో ఇక్కడ ఇది అయిన వెంటనే వచ్చేది అమ్మ. ఇది అయిన వెంటనే జూనియర్ కాలేజీ రెడీ.
రెడీనా?
బాలు అక్కడే ఉన్నాడు. వచ్చేస్తాం 5 నిమిషాలు. 10ంటికల్లా నువ్వు వెళ్ళిపో, బట్టలు పురమాయిస్తున్నా నాకు. ఏంట్రా నేను టైంకి వచ్చాను అనుకుంటున్నావా లేకపోతే ఏమనుకున్నావు, నాకు సంబంధం లేదన్నారు. బాలు గారు చెప్పాడు.
నేను నీ పురమాయిస్తాను, నువ్వు నా పురమాయించుకోవడం.
ఇటువైపు తిరగండి అన్న.
ఓకే అండి, ఓకే అండి, ఎక్కండి పైకి. అన్న డోర్ దివా నాగన్న.
పెద్దబాబు గారు ఎమ్మెల్యే గారు పక్కన కూర్చోండి, రండి రండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకున్నాం ఉంటారు. ఫోటో తీస్తాను కదా. ఎమ్మెల్యే గారు కనబడలేదు.
ఫస్ట్ కోల్స్తో మొదలు పెడతారండి మీరు?
రైట్,
ఫస్ట్ కోల్స్తాలతో మొదలు పెడతారు.
అంతే అంతే.
బాబు గారు ఎమ్మెల్యే గారు కనబడలేదు ఒక్కసారి దిగండి.
మరి ఆయన ఎక్కమన్నాడు, నాకు అసలు ఎక్కే ఉద్దేశం.
తర్వాత మీరు ఎక్కింది కానీ సింగిల్గా బాలే ఫోటో బాలే.
ఎవర్రా మన అన్ని వేరే స్టైల్స్ లో ఉంటారా? ఇది కాదు.
పెద్దబాబు.
బాగా అడిగి
అన్న వెనకరండి, వెనకరండి అందరూ. ఓకే.
పెరుగుతున్న ప్రజలు, అలాగే విస్తరిస్తున్న కార్పొరేషన్, మరి అవసరాలు అనేకం పెరుగుతున్నాయి. అది దృష్టిలో పెట్టుకుని మరి కార్పొరేషన్కి అనేక వెహికల్స్ కావాల్సి వస్తున్నాయి. మొన్నే మరి 9 ట్రాక్టర్లు మరి కొనడం జరిగింది. ప్రజలకి సదుపాయాలన్నీ కూడా కల్పించాలి శానిటైజేషన్ విషయంలో. అలాగే పూడికి తీతలు తీయడానికి మరి ఇంకొకరి మీద ఆధారపడుకోకుండా ఈ రోజున JCB 81 అనేది 33 లక్షల రూపాయలతో మరి కార్పొరేషన్ ద్వారా పర్చేజ్ చేయడం జరిగింది. ఏదైనా కాలువలో వర్షాకాలం ముందు పూడికలు తీయాలి అని అనుకుంటే ఇదివరకు అక్కడి నుంచి ఇక్కడి నుంచి రెంట్కి తీసుకొచ్చో లేకపోతే ఇంకొకరికి కాంట్రాక్ట్ ఇచ్చో తీయడం జరిగేది. ఇప్పుడు అది పని లేకోకుండా మరి ఏదైతే కార్పొరేషన్ కొనుక్కుని దానికి ఒక డ్రైవర్ని అరేంజ్ చేసుకుని ఎక్కడ ఎమర్జెన్సీ ఉంటే అక్కడ ఎప్పుడు కావాలంటే అప్పుడు, వర్షాకాలం ముందే కాదు, పూడిక కాలువ పూడింది అని అనుకుంటే ఇమీడియట్గా కాలువను పూడికి తీయడానికి ఉపయోగపడుతుంది. ప్రతిదీ కూడా ఏదైతే కార్పొరేషన్కి ఆదాయాన్ని పెంచడంతో పాటు ప్రజల అవసరాలు కూడా తీర్చడం మాకు కూడా తెలియాల్సిన అవసరం మనకుంది. ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా శానిటైజేషన్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. డ్రైనేజీలు మేము కూడా తిరుగుతున్నప్పుడు అక్కడక్కడ చెప్తున్నాం, డ్రైనేజీల మీద ఏది కూడా కప్పుకోకుండా ఉండాలని చెప్పి. ఇప్పుడు ఇది రావడం వల్ల ఎందుకంటే నెలకు ఒకసారి ఎక్కడైనా పూడిక తీతలు ఉన్నప్పుడు ఇమీడియట్గా తీస్తాం కాబట్టి వాళ్ళు ఏదైనా వేసుకుంటే ఐరన్ గ్రిల్స్ వేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఏదైతే స్లాబ్లు వేసేసుకుంటారో మళ్ళీ అవి పగలు కొట్టేసారి మళ్ళీ చేసుకోవాలని లేకోకుండా ఎక్కడైనా సరే వర్తకులు ఎక్కువగా చేసే దగ్గర, డ్రైన్లు పెద్దవి ఉన్న దగ్గర అందరూ కూడా గ్రిల్స్ పైన వేసుకుంటే ఎవరికీ ఉండదు. ప్రజలు మరి దీని అంతటిని కూడా గమనించి భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా, ప్రజలు ఇబ్బంది పడుకోకుండా వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో ఏలూరు కార్పొరేషన్లో ఏదైతే శానిటేషన్ని మరింతగా మెరుగుపరిచే చర్యల్లో భాగంగానే మరి 15వ ఆర్థిక సంఘ నిధుల ద్వారా మరి 46 లక్షల రూపాయలతో చైన్ జేసీబీని ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారు, మేము మరి గౌరవ కమిషనర్ గారు అందరం కూడా దీన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి కంపోస్ట్ యార్డ్ దగ్గరికి ట్రాక్టర్స్ ద్వారా చెత్తని అక్కడ తీసుకొచ్చినప్పుడు ఈ జేసీబీ ద్వారా చివరి ప్రదేశం వరకు కూడా తీసుకెళ్లేందుకు కూడా ఇది ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలాగే మెయిన్ డ్రైన్లు కానివ్వండి, అలాగే పంట కాలువల్లో కూడా ఈ డీసిల్టింగ్ తీయడం కోసం కూడా దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఏదైతే కార్పొరేషన్ పరంగా మరి దాదాపుగా 3 కోట్ల రూపాయలతో మరి 9 ట్రాక్టర్స్ కానివ్వండి, కాంపాక్టర్స్ కానివ్వండి, అలాగే డస్ట్బిన్స్ అన్నీ కూడా మరి కావాల్సినవి అన్నీ కూడా కొనుగోలు చేసి ఏదైతే ఏలూరు నగరంలో స్వచ్ఛ ఏలూరు నగరంగా తీర్చిదిద్దేందుకు అన్నిటి కూడా ప్రణాళికాబద్ధంగా మరి అవన్నీ కూడా సమకూర్చి మరి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున ఇది ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అందరూ కూడా శానిటేషన్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రత పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.